అందరికీ నమస్తే, నేను మీ నారాయణ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఇగో ఇక Ambathreya క్షేత్రానికి రావడం జరిగింది. నిన్న మీకు తెలియజేశాను కదా, చూద్దామని. నిన్న ఈవినింగ్ వచ్చేసి లైవ్లోకి వద్దాం అనుకున్నాం, కానీ వీలు పడలేదు. ఇక్కడికి వచ్చేసరికి 6 అయింది. అలాగే ఛార్జింగ్ కూడా ఎండ్ అయిపోయింది. అందుకారణంగా నేను లైవ్లోకి రాకపోయాను. Sorry friends. <laughs> ఇప్పుడైతే మీరు చూడండి, నేను రాత్రి షార్ట్ వీడియో మీకు అప్లోడ్ చేశాను, చూస్తారని. చూడండి మీరు ఇప్పుడైతే. ఓకే, <laughs> ఈ టెంపుల్ వచ్చేసి చాలా భక్తులు మామూలుగా లేదు ఫ్రెండ్స్. చూడండి, రాత్రి అయితే ఇంకా ఎక్కువ, కొందరు మార్నింగే వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈనియర్లే ఇక్కడ ఉన్న పబ్లిక్ అంతా కూడా ఇంకా చూడండి ఎంత అద్భుతంగా ఇక్కడ జరుగుతుందనేది. నవరాత్రులు చాలా బాగా జరుగుతున్నాయి. దా సూర్య. వావ్, ఇక్కడ ఏంది లైన్లో ఉన్నారు?
దర్శనం.
ఆ? అవునా? మనం ఇటు పోదాం పోతే ఇంక రా, ఇంక రండి. ఆ? వావ్. స్వామివారిని దర్శనం కొరకు అందరూ కూడా క్యూలో ఉండడం జరిగింది. రా సూర్య. స్వామివారి ఆశీర్వాదం కొరకు లైన్లో ఉన్నారు అందరూ కూడా. జెంట్స్ సపరేటు, లేడీస్ సపరేటా. ఇవంతా కూడా రాత్రి అంతా పడుకొని సో అక్కడ ఉండడానికి కొరకు అదంతా.
నేను
రా లోపలికి వెళ్దాం గుడిలోకి. అదంతా భోజనశాల. ఇక్కడ వచ్చేసి దీపారాధన. చూసు ఫొటోస్ తీసుకుంటున్నారా? Ambathreya క్షేత్రం చూడండి, శ్రీ శ్రీ Ambathreya క్షేత్రం. దూరం నుండి తీద్దాం. <laughs> చూడండి. అయితే నేను గతంలో రావడం జరిగింది, 1 ఇయర్ బ్యాక్ వచ్చేసి. నేను అప్పుడు నవరాత్రుల సందర్భంగా కాదు కానీ మామూలుగా ఉన్నప్పుడు మామూలు టైంలోనే వచ్చాము. వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్ళడం జరిగింది. ఇది శ్రీ శ్రీ Ambathreya క్షేత్రం, ముగ్గురు అమ్మల <laughs> లో జగన్మాత. ఓకే సూర్య, పద. అయితే లోపల అయితే వీడియోస్ తీయడానికి అవకాశం ఉందో లేదో కానీ చూద్దాం, లోపలికైతే వెళ్దాం మెల్లిగా. సూరి, సూర్య, పద. ఓకే, ముఖద్వారం. రా. ఇక్కడ అది కుంకుమ పెట్టు సూర్య. నాకు కూడా పెట్టు. గుడి ఆవరణలో లోపల. స్వామివారి చుట్టూ మందిరం చుట్టూ తిరిగి ఇక్కడ కూర్చోవడం జరుగుతుంది. సూర్య, ఇటు ఇటు వెళ్ళాలనా? అట ఇటు అంటారా? లోపలికి వెళ్ళాలి. దా సూరి. లోపలికి వెళ్దాం, గుడి లోపలికి. ఇంకా రా సూరి, లైన్లో ఉండాలా? రైట్. <laughs> కానీ అక్కడైతే వీడియో తీయడానికి లేదు, ఇక్కడ వరకే. ఇంకా <laughs> లైన్లో ఉండడం జరిగింది మేము కూడా. Ambathreya క్షేత్రం జగన్మాత. తీయనేరులే, ఇంకా ఇక్కడి వరకే బ్రేక్, ఇంకా లేదు. ఓకే ఫ్రెండ్స్, <laughs> ఇక్కడైతే తీయడానికి లేదు. ఆ? ఉయ్యాలా? ఓకే ఓకే, ఉయ్యాల ఉంది. ఓకే, ముట్టుకుందాం. <laughs> అదిగా అదిగో శూలం వచ్చేసి ఎన్నో శూలాలు అన్నారు, త్రిశూలం ఉంటుంది కదా అలాంటిది. అది అక్కడ ఉంది చూడండి, త్రిశూలం లాగా. అది ఉయ్యాల పట్టుకో సూర్య, ఉయ్యాల ఏముంది ఇక్కడ? ఓకే. ఓకే స్వామి, అలాగే.
ఫోన్ తీసుకుని ఈయనే ఉన్నట్టు.
వాటరా సూర్య? ఇవి వచ్చేసి ఇక పవిత్రమైనటువంటి గంగాజలం.
వేలాది మంది భక్తులు రావడం జరిగింది. ఈ నవరాత్రులు కూడా ఇలాగే జరుపుకోవడం జరుగుతుంది. ఏంటి? ఏం తీసుకొస్తారా? ఓ, మాకు టైం ఉంది మాకు. అలా. ఎక్కడ? ఏంటి? ఏడి? అవును, నేను వీడియో తీసేది ఏది మరి? అదిగో ఉంది కదా. ఇక్కడ వీడియో తీసేది అదిగా. Blue T shirt. Hi Surya Bhai. Yeah, okay. Okay, right. సరే. ఓకే. అయితే సూర్య, అక్కడికి వెళ్దాం పద. ఎక్కడ? మరి ఏం చెట్టు ఇది? సూర్య, ఇంగరా. ఏది మమ్మీ ఏది? ఇంగ రండి. ఫ్రెండ్స్ చూశారు కదా, ఇంకా ఆ విధంగా గర్భగుడిలోకి అయితే ఫోన్ అలౌ లేదు, అందుకారణంగా అక్కడ బ్రేక్ చేయడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది. లోపలికి వెళ్ళాము. త్రిశూలం వచ్చేసి ఒకటే కాదు, అలాగే 30, 40 అన్నీ కూడా ఉన్నాయంటున్నారు అదే ఒకదే త్రిశూలానికి. ఓకే పద, ఇంక ఇప్పుడైతే టెంపుల్కి వెళ్తున్నాం. Okay friends, <laughs> okay. నిన్న లైవ్ చేయలేకపోయాను ఫ్రెండ్స్, ఛార్జింగ్ లేదు, లేట్ అయిపోయింది రావడం, చాలా లేట్ అయిపోయింది, అందుకారణంగా వీలు పడలే. <laughs> అయితే ఇప్పుడు ఇంకా టిఫిన్ చేద్దామని వెళ్తున్నాను. జెంట్స్ ఎక్కడా? పద. ఓకే. ఇక్కడే సూర్య, స్టాప్. ఇదిరా.
రైట్.
చాలు, అక్కడ ఆల్రెడీ 20 మెట్లు చెప్పినాను.
పులిహోర, పులిహోర.
ఇంకా ప్రస్తుతానికి ఆఫర్లు.
Okay, right.